ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరకు వచ్చి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లతో ఒక్క ఛాన్స్ అని ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన లోని వికృత రూపాన్ని చూపించి ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన రాక్షస పాలన ఏ విధంగా ఉంటుందో, దోపిడీదారుడు రాజ్యమేలితే, ఒక జైలు పక్షి రాజ్యమేలితే ఏ విధంగా ఉంటుందో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చుక్కలు చూపించిన ఒక ప్రభుత్వాన్ని, ఒక వైసీపీ ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తారీఖున ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మట్టు పెట్టి ఆయన్ను కేవలం నూట యాభై ఒకట్ల సీట్ల నుంచి పదకొండు సీట్లకు దిగజార్చి ఇంట్లో కూర్చోబెట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు కదిరి నియోజకవర్గంలో మేము జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులమందరము సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక్క సంవత్సరం అయింది పీడ విరగడైపోయి ఈ ఒక్క సంవత్సరంలో మన రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందింది, గ్రామాలలో రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, ప్రజలకు ఏవి అవసరమైతే అవన్నీ ఈరోజు వన్ ఒక్క సంవత్సరంలోనే తీర్చే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అనుభవజ్ఞ అనుభవజ్ఞుడైన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో అత్యంత నిజాయితీ పరుడైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎంతో మేధాస్ఫూర్తితో ఒక స్ట్రాంగ్ మ్యాన్ అయినటువంటి నరేంద్ర మోడీ గారి దార్శనికంలో ఈరోజు సంవత్సర కాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు వెన్నుపోటు దినము అని చెప్పి ఒక ప్రజా తీర్పును ఈరోజు తొంభై శాతం ఓటు బ్యాంకుతో, స్ట్రైక్ రేట్తో ఈరోజు రాష్ట్రం ప్రజలందరూ ఎన్నుకోబడిన ఒక ప్రభుత్వాన్ని వెన్నుపోటు వెన్నుపోటు దినంగా ఆయన అవహేళన చేస్తూ, ప్రజా తీర్పును కూడా అవహేళన చేస్తూ ఈరోజు నినాదాలు ఇస్తూ వైసీపీ నాయకులు రోడ్ల మీదకి రావడం ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత సంవ గత ఐదు సంవత్సరాలకు ఇప్పుడు జరిగిన సంవత్సరానికి ఒక్కసారి ప్రజలే బేరీజు వేసుకోవాలా. ఎందుకంటే బేరీజు వేసుకున్నట్లయితే ఏది మంచి ప్రభుత్వం, ఏది రాక్షస పాలన అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే గత ఐదు సంవత్సరాల్లో ఆయన ఏవైతే హామీలు ఇచ్చినారో నవరత్నాలు అని చెప్పి, ఆ నవరత్నాలను తీర్చడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. ఎందుకంటే ఒక వృద్ధాప్య పింఛనే ఎత్తుకున్నట్లయితే వృద్ధాప్య పింఛను రెండు వేల నుంచి మూడు వేల పింఛన్ పెంచడానికి దాదాపు ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నాడు. అదే ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కేవలం వచ్చిన ఒక్క నెలలోనే నాలుగు వేల రూపాయలు అంటే వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు రాష్ట్ర ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అందించడం జరిగింది. అలాగే జూన్ పన్నెండవ తారీఖు అమ్మఒడిని కూడా వేయడం జరుగుతుంది. అలాగే సూపర్ సిక్స్ పథకాలన్నీ ఆగస్టు పదహైదు లోపల పూర్తవుతాయని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అనుభవజ్ఞుని పాలనలో ఉంటే ఏ విధంగా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష హోదా లేని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు అసెంబ్లీకి కూడా వెళ్ళక.
అంత పెద్దది వద్దు.